అనకాపల్లిలో ట్రాన్స్ జెండర్ దీపుపై జరిగిన ఘటనపై jangareddigudemలో కారం రమ్య ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. ట్రాన్స్ జెండర్స్ పై జరుగుతున్న అత్యాచారాలను ఖండిస్తూ ట్రాన్స్ జెండర్స్ కు రక్షణ కల్పించాలి అంటూ ప్రదర్శన చేశారు. హిజ్రాపై జరిగే ఆఘత్యాలకు రక్షణగా నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పట్టణంలో జేపీ సెంటర్ నుంచి Amarajeevi Potti Sriramulu centre, Ganganamma centre, Bosubomma centre వరకు ర్యాలీ నిర్వహించారు. నిందితుడు బన్నీకి ఉరిశిక్ష విధించాలని ట్రాన్స్ జెండర్లు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ట్రాన్స్ జెండర్స్ కు రక్షణ కల్పించాలని ట్రాన్స్ జెండర్స్ కోరారు. ఈ కార్యక్రమంలో కాకుల దుర్గా, భాష అనిత, బుక్యా వైష్ణవి, చోడగిరి మీనాక్షి, షేక్ సోని, మడకం విజయ, చాపల లక్ష్మి, గొడపర్తి సత్య, శృతి, చదలవాడ అవంతిక, హైమావతి తదితర ట్రాన్స్ జెండర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
అండి, ఈ రోజు మేము jangareddigudem ట్రాన్స్ కమిటీ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు అనిత. మరి అనకాపల్లిలో జరిగిన 4 డేస్ క్రితం దీపు హత్య గురించి మాట్లాడుతున్నాము. వాడు ఎవడైతే ఉన్నాడో బన్నీ అలియాస్ దుర్గా ప్రసాద్, వాడు అతి కిరాతకంగా మరి నమ్మించి మోసం చేయడం అనేది చాలా తప్పు. ఇజ్రాయల్ తోటి ఎంత విధంగా ఉండాలో అంతవరకే ఉండాలి. మరి అంత ఘోరంగా నరికేసి అటు ఇటు ఇటు అటు అటు పాడేశాడు ముక్కల్ని. కానీ చాలా అన్యాయం అండి ఇది. ఈ రోజుల్లో ట్రాన్స్జెండర్కి ఒక వాల్యూ అంటూ లేదు. ఒక శిక్ష అనేది కూడా అమలుపరచాలి వాడికి. అసలు వాడిని కఠినంగా ఉరి తీయాలని మేము ఈ రోజు నాడు ధర్నా చేస్తున్నాము. మాకంటూ ఒక చట్టం కావాలి. మాకు కూడా ఒక డిమాండ్ ఉంది. ఎప్పటి నుంచి ఒక మేల్కి ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి లోకం మీద ఏం జరిగినా సరే వెంటనే శిక్ష తీస్తున్నారు. అలాగే ట్రాన్స్జెండర్కి ఏదైనా సరే ట్రాన్స్జెండర్ కూడా ఒక చట్టం కావాలి, ఒక రూల్ ఉండాలి. మాకు కూడా ఒక అనేది మాకు కూడా కావాలని ఈ రోజు నాడు మేము ధర్నా చేస్తున్నాము. మాకు కూడా ఒక చట్టం అనేది కావాలి. ట్రాన్స్జెండర్ కమిటీకి కూడా ఒకటి అనేది సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇచ్చింది.
సుప్రీంకోర్టు మాకు ఆర్డర్
కానీ వాడిని తీసుకెళ్లి జైల్లో పెట్టి వాడికి ఫుడ్ పెట్టి పెంచుతున్నారు. చాలా రాంగు. వాడిని ఉరి తీయాలి. వాడిని ఉరి తీసి ఆ అమ్మాయి అయితే ఎలాగైతే జరిగిందో వాడికి కూడా అంత శిక్షగానే జరగాలి. ఈ విషయంపై సీఎం గారి దగ్గరికి, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి కూడా వెళ్ళింది. వాళ్ళు కూడా మాట్లాడారు. స్టేట్ లెవెల్లో, ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెవెల్లో మొత్తం హిజ్రా కమిటీలు ఎక్కడైతే ఉన్నారో మొత్తం అందరూ ధర్నా చేయడం జరుగుతుంది.
jangareddigudem మా యజమానికి అసలు నిద్ర ఉండట్లేదు. చాలా ఘోరం అంటే ఘోరం కాదు. ఇలాంటి హత్యలు అసలు మేము ఎప్పుడు చూడలేదు. ఆ బన్నీగాడు దీపుని అన్యాయంగా ప్రేమించి దాని సొమ్ము తిని దాంతో వాడుకొని దాన్ని అలా చేసి దాన్ని ముక్కలు ముక్కలుగా తలకాయ, మొండు, కాళ్ళు, చేతులు తీసేస్తాడు. మాకు నిద్ర పడతలేదు. చంద్రబాబు దృష్టికి వెళ్ళింది, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళింది, మన అంతగడ్డ మేడం గారి దగ్గరికి వెళ్ళింది, మన పోలీసు వాళ్ళకి దగ్గరికి వెళ్ళింది. చాలా స్ట్రాంగ్ గా తీసుకుంటున్నారు. ఇలాంటి ఘోరానికి ఎవరికి జరగకూడదు. మా మహిళలకు కూడా మంచి మంచి స్ట్రాంగ్ గా ఉండే అవకాశం మాకు ఉండాలి. రక్షణ కావాలి మాకు. మేము కూడా మనుషులమే. ఆడవాళ్ళు చేస్తుంటే వాళ్ళకి ఎమ్మట ఉరి చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. అలాగే మా వాళ్ళకి చేస్తారు, వాళ్ళకి కూడా ఉరి తీయాలి, వాళ్ళు శిక్ష పడాలని మాకు న్యాయం కావాలి. మేము పోరాటం ఆడాలి. మాది ఇదే డిమాండ్, ఇదే డిమాండ్.